Hi viewers, మన అనుమానమే నిజమైందండి. కర్ణాటక మహాలక్ష్మి ఉంది కదా బెంగళూరులో, వ్యాలీ కావాలని చెప్పేసి ఏరియాలో. ఆల్రెడీ కొద్ది నెలల క్రితం ఆమె భర్త హేమంత్ ఈ నేలమంగళ పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడంట. వాళ్ళు ఈ అష్రఫ్ అనేవాడిని నువ్వు బెంగళూరు రావద్దురా, ఇక్కడ ఉండొద్దురా అని కూడా చెప్పి పంపించారంట. వాడు మరలా వచ్చి ఒక మెన్స్ సెలూన్ దాంట్లో చేస్తూ మరల ఈమెతో ఎప్పట్లాగే ఉంటూ ఉన్నాడు. సింపతి చూపుదామన్న ఇది కూడా నాకు రావట్లే ఈ మనిషి మీద, ఈ మహాలక్ష్మి మీద. ఎందుకు ఎంత ఫూలిష్ అంటారో నాకు అర్థం కావట్లే. బహుశా రేపు రోజు ఇన్వెస్టిగేషన్ మొత్తం తేలిన తర్వాత ఈమె తప్పు లేదని తేలితే అప్పుడు ఇంకేదైనా మాట్లాడదు. ఇప్పుడైతే మొత్తం కూడా వాంటెడ్గా చేజేతులారా భర్తతో కాపురం చేస్తూ కూడా వేరే వాడితో ఇల్లీగల్ రిలేషన్లో ఉండి వాడితో ఉండటం కోసం భర్తను దూరం పెట్టి అలా వేరే సెపరేట్ రూమ్ తీసుకొని ఉంటూ ఉంది. వాడు ఇక మార్నింగ్ రావటం ఈవినింగ్ రావటం వాడు చేస్తా పోతానే ఉన్నాడు. కొద్ది రోజుల క్రితం ఈ హేమంత్ అంటే ఈ మహాలక్ష్మి యొక్క భర్త ఒక మొబైల్ షాప్లో పనిచేస్తుంటే 20 రోజుల క్రితం 20 రోజుల క్రితం అతను కనిపించిందంట. అదే లాస్ట్ అంట. తీరా ఇప్పుడు ఆ ఇంట్లో ఆమె బాడీ దొరికిన తర్వాత చూస్తే ముక్కలు ముక్కలు. పోస్ట్ మార్టం ఎలా చేస్తారు తెలుసా? ముందు ఆ బాడీ పార్ట్స్ ఉన్నాయి కదా, 59 బాడీ పార్ట్స్, ఒక్కొక్క దాని మీద మార్కింగ్ చేశారంట. మార్కింగ్ చేసి ఏ బాడీ పార్ట్ ఏంటి అన్నది చూద్దాం అనుకుంటే అసలు మామూలుగా తెలిసినట్లేదని చెప్పేసి ఇక సిటీ స్కాన్, ఎక్స్రే లాంటివి ఉంటే చూశారు, అవి చేశారు. Then post mortem చేసే డాక్టర్స్ తెలుసు కదా ఏ పార్టు ఎక్కడ ఏంటి అని చెప్పేసి స్కాన్ చేసినప్పుడు తెలిసింది ఎముకలకు సంబంధించి. అలా చూసి బాడీ పేర్చుదనంటే ఏం వద్దులేండి అట్లా, మళ్ళీ బాడీ అంతా సెట్ చేసి దాన్ని కుట్లేసి బాడీలాగా మాకేమి వద్దు, మీరు పోస్ట్ మార్టం చేసి ఆ బాడీ పార్ట్స్ మాకేమండి అన్నారు. పోనీ తల అన్న, తల ఇంకా ఘోర నాయన, చిత్రం చేశాడు వాడైతే. తలని 3 ఒక్కలు చేశాడు అంటాడు. అసలు ఏం మనిషి అండి అసలు ఆడు, ఊహిస్తేనే భయం వేస్తుంది అసలు నాకు. తల 3 పార్ట్లు, తలను 3 ఒక్కలు చేశాడు. కాళ్ళు, చేతులు, బాడీలు పార్ట్లు పార్ట్ డివైడ్ చేశాడు. కాళ్ళు సెపరేటు, చేతులు సపరేట్గా పెట్టాడు. తల వచ్చేసి 3 ఒక్కలు చేశాడు. మిగతా బాడీ పార్ట్స్ని ముక్కలు ముక్కలు చేశాడు. మొత్తం కెమికల్ స్ప్రే. ఎంత అంటే ఆ ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే ఆ చుట్టుపక్కల మొత్తం పురుగులు, బాడీ పార్ట్స్నే కదా మొత్తం పురుగులు పెట్టేసి ఘోరంగా అనమాట. వాళ్ళ అమ్మ చూసి బెంబేలెత్తిపోయింది పాప ఆమె, మీనా రానా, ఈ మహాలక్ష్మి వాళ్ళ అమ్మ. 2వ తారీఖు లాస్ట్, సెప్టెంబర్ 2 లాస్ట్. ఆ తర్వాత అడ్రస్ లేదు. ఏమైంది అంటే మరి వాళ్ళు వాకప్ చేయాలా, మరి ఏం చేయాలా, చివరికి వాసన వస్తుందని చెప్పేసి మొన్న 20వ 27వ తారీఖు ఆ ఇంటి ఓనర్ చెప్తే వాళ్ళ అమ్మలు నీరు పోయి ఉంటే ఆడకొచ్చి చూస్తే, ఈ లోపు వాళ్ళ హస్బెండ్ కూడా చెప్తే వాళ్ళంతా వచ్చి చూస్తే ఇంట్లోకి వెళ్తే వాసన వస్తుంది. ఎలా ఏంటంటే ఇక్కడ పురుగులు కనపడుతున్నాయి ఫ్రిడ్జ్ దగ్గర. ఓపెన్ చేసి చేయగానే మొత్తం పురుగులు, బాడీ పార్ట్స్ ఘోరాతి ఘోరంగా ఉంది. క్షమించాలి, అన్నం తింటూ ఎవరని వీడియో చూసినప్పుడు వామిటింగ్ అవ్వచ్చు, తను తప్పుగా అనుకోవద్దు.
వీలైతే నేను టైటిల్లో కానీ తమ్నైల్లో కానీ ఏడో చోట మెన్షన్ చేస్తాను, ఏదైనా తింటూ దయచేసి వీడియో చూడొద్దని. చివరికి Postmortem చేసేటప్పుడు డాక్టర్లు కూడా షాక్ అయ్యారు. అసలు వాళ్ళ లైఫ్లో ఫస్ట్ టైం అంట ఇంత ఘోరంగా ఒక బాడీని చూడటం, అటువంటి బాడీకి నెంబర్లు వేసేసి స్కాన్ చేసుకొని ఎక్స్రే తీసుకొని ఆ తర్వాత ఈ రకం Postmortem చేయాల్సి రావటం. DNA టెస్టులు చేశారు మరలా. ఎందుకు? ఆ బాడీ పార్ట్స్ ఏమివా, కొన్ని బాడీ పార్ట్స్ ఏమి, కొన్ని బాడీ పార్ట్స్ వేరే వాళ్ళవా. సో ప్రతి బాడీ పార్ట్కి DNA test and ప్రతి బాడీ పార్ట్కి ఎక్స్రేలు అండ్ ప్రతి బాడీ పార్ట్కి సంబంధించి Postmortem తాలూకు అసలు ఏంటి ఏంటనేది మొత్తం ఇది కొద్ది రోజులు ఆగితే పూర్తి డీటెయిల్స్ రావచ్చు, ఎలా ఏంటి చంపాడు, ఏం కోర్టు కోసాడు, ఎప్పుడు చంపి అక్కడ పెట్టాడు, ఏందని చెప్పేసి. ఇప్పుడు బెంగళూరు పోలీస్ కమిషనర్ దయానంద్ ఏమంటున్నాడు, ఆల్రెడీ అష్రఫ్ అనేవాడి కోసం మేము గాలిస్తున్నాం, త్వరలో పట్టుకుంటామన్నారు. నిన్నేం మాట్లాడా మనం? శశిధర్, ముక్తా, సునీల్, అష్రఫ్ వీళ్ళు నలుగురు అనుకున్నాం కదా. అందులో అష్రఫ్ అనేవాడు మెయిన్, వాడి మీద ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ హస్బెండ్ హేమంత్ చెప్తూ ఉన్నాడు. ఆల్రెడీ శశిధర్ అనేవాడు దొరికాడు. ఇక ముక్తా అండ్ సునీల్ వీళ్ళిద్దరు కూడా దొరికితే ఆల్మోస్ట్ కేసు ఇంకా ఒక కొలిక్కి వచ్చినట్టే. అష్రఫ్ అనేవాడు కావాలి ఇప్పుడు ముందు. అష్రఫ్ అనేవాడు ఇది జరిగిన తర్వాత వాడు ఊర్లో లేడు, వెళ్ళిపోయాడు. అంటే వాడు ఈమెను ఘోరంగా చంపేసి వెళ్ళిపోయాడు. ఎందుకు చంపాడు? మతం మారమని చెప్పేసి అని అడిగాడా? లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం మనం మతం మారి అని చెప్పేసి అన్నాడా? మొత్తం నాకు లవ్ జిహాద్ లాగా అనిపిస్తుంది. ఒప్పుకుంటే సరే వాళ్ళు, లేదు ఒప్పుకుందని ఘోరంగా చంపేస్తున్నారు. ఇంకా ఇంత ఘోరంగా ఉన్నారేంట్రా బాబు అసలు? మత గ్రంథాలు అయితే ఇంత ఘోరంగా అయితే ఉండదే. మత బోధకులు అంటారు చూసారా, శాడిస్ట్ ముండా కొడుకులు, టెర్రరిస్ట్ బ్యాచ్లు, జిహాదీగాలు, వాళ్ళు చెప్తారు ఇటువంటివన్నీ కూడా. మన మతంలోకి మారితే సరే, లేదంటే ఆడది మనకి వేస్ట్ ఇంకా అనవసరం అన్నట్టు చంపండి అన్నట్టు చెప్తున్నారేమో. రీసెంట్ టైమ్స్ వచ్చేసి చాలా 2 డేస్లో కనిపిస్తూనే ఉన్నాయి. టూ హారిబుల్. అష్రఫ్ అన్నాడు దొరకాలి.